Dear friends, Godari Keratalu YouTube channel తరపున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక అద్భుతమైన సినిమా కథతో మేము ముందుకు రావడం జరిగిందండి. సినిమా అనే మాంత్రిక లోకంలో ప్రతి భావానికి మరియు ప్రతి మనసుకు చోటు ఉంటుంది. ప్రేమ, వినోదం, న్యాయం, జీవన విలువలు అన్నీ కలిపిన అద్భుత భావాన్ని అందించే చిత్రాలు మన హృదయంలో శాశ్వతంగా నిలుస్తాయి. అలాంటి చిత్రాలలో చిరస్థాయిగా నిలిచిపోయిన మణిహారం భలే రాముడు. ఈరోజు మనం ఆ శాశ్వత గీతాన్ని మళ్ళీ ఆస్వాదించబోతున్నాం. మన తెలుగు తెలుగు సినిమా స్వర్ణయుగం సువర్ణ పుటాల్లో చిరస్థాయిగా వెలుగొందిన ఈ చిత్రాన్ని గుర్తు చేసుకుంటూ అందరి మనసులోని మధుర జ్ఞాపకాలని మళ్ళీ మెలుకులు తిప్పుకుందాం. సినిమా పరిచయం. భలే రాముడు సినిమా పంతొమ్మిది వందల యాభై ఆరులో విడుదలై ప్రేమ, న్యాయం, పురాగమనం పురాగమనం మరియు మానవత్వం కలగలిపిన ఓ భావోద్వేగ గాథ. దర్శకుడు శ్రీ వేదాంతం రాఘవయ్య గారి ప్రతిభతో, సంగీత మాంత్రికుడు శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారి స్వరాలతో, అద్భుత నటనతో మన హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన ఈ చిత్రం పంతొమ్మిది వందల నలభై మూడులో వచ్చిన హిందీ క్లాసిక్ కిస్మత్ ఆధారంగా రూపుదిద్దుకుంది. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు తన ప్రత్యేక శైలిలో రాముడుగా మెరిచి, ఆ సావిత్రి గారు తన నాట్య నిపుణత, భావ ప్రకటనతో చిత్రానికి ప్రాణం పోశారు. గుమ్మడి రేలంగి గారు, గిరిజ, చిలకలపూడి సీతారామాంజనేయులు గారు వంటి నటుల సమిష్టి ప్రతిభ ఈ సినిమాను మరింత ఘనంగా నిలబెట్టాయి. సినిమా కేవలం కథ కాదు, కానీ ఇది మన మనసుల మధ్య బంధాల గాథ, పశ్చాత్తాపం మరియు పునరుద్ధరణకు ప్రతీక. భలే రాముడు మనక మనకు గుర్తు చేస్తుంది, ప్రతి తప్పులోనూ ఒక మార్పు దాగి ఉంటుందని, ప్రతి హృదయంలోనూ మంచి మనసు నిద్రిస్తున్నదని ఈ చిత్రం ప్రధానంగా మనకు చెప్తుంది. ఈ సినిమాలో ఉన్నటువంటి పాత్రల పరిచయం. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు రామకృష్ణగా ఈ చిత్రంలోని కేంద్రమైన పాత్ర రామకృష్ణ. అనుకోని పరిణామాల వలన నేరస్తుడిగా మారి జీవితంలో అన్యాయానికి గురయ్యే వ్యక్తి. కానీ అతని హృదయంలో న్యాయం, కరుణ మరియు మంచి మనసు నిండి ఉంటుంది. రామకృష్ణ పాత్రలో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి భావోద్వేగ నటన కళ్ళల్లోని సహాయత నుండి ధైర్యం వరకు ప్రతిభావాన్ని అద్భుతంగా ప్రదర్శించారు.
అతని జీవన మార్పు, పశ్చాత్తాపం, చివరికి సత్య విజయం ఇవే ఈ చిత్రానికి హృదయం. సావిత్రి గారు రూపాగా నటించారు. రామకృష్ణ జీవితంలో వెలుగులా ప్రవేశించిన మహిళా రూప. ప్రేమ, విశ్వాసం, నమ్మకం అనే మూడు మూలాలపై ఆమె జీవితం ఆధారపడి ఉంటుంది. రామకృష్ణను అర్థం చేసుకుని సహనశీలు సహనశీలురాలుగా సావిత్రి గారి నటన హృదయాన్ని హత్తుకుంటుంది. ఆమె కళ్ళల్లో కనిపించే నమ్మకం, మృదువైన మనసు ఈ కథను మరింత భావోద్వేగంగా మలుస్తాయి. శ్రీ రేలంగి వెంకటరామయ్య గారు అప్పన్నగా కథలో సరదా, నవ్వు, హాస్యం నింపిన పాత్ర అప్పన్నది. రేలంగి గారు తన ప్రత్యేకమైన టైమింగ్, హాస్య చాతుర్యంతో ప్రతి సన్నివేశాన్ని ప్రకాశింపజేశారు. రామకృష్ణకు స్నేహితుడిగా, కొన్నిసార్లు అపార్థానికి కారణమయ్యే వ్యక్తిగా ఆయన పాత్ర కథకు ఊరటనిస్తుంది. సిఎస్ఆర్ చిలకలపూడి సీతారామాంజనేయులు గారు నాగభూషణంగా కథలో ప్రతి నాయకుడి పాత్రను సిఎస్ఆర్ గారు అద్భుతంగా పోషించారు. లోభం, ద్వేషం మరి కుతంత్రాలతో జీవించే నాగభూషణం మనుషుల లోపాలని ప్రతిబింబించే వ్యక్తి. ఆయన నటన చిత్రానికి గంభీరతను తెచ్చిపెట్టింది. గుమ్మడి వెంకటేశ్వరరావు గారు ఇన్స్పెక్టర్గా న్యాయం కోసం అంకితమైన పోలీస్ అధికారి పాత్రలో గుమ్మడి గారు కనిపిస్తారు. రామకృష్ణ నేరం వెనుక ఉన్న నిజాన్ని తెలుసుకునే సున్నిత మనసు ఆయన పాత్రలో కనిపిస్తోంది. ఆయన సమతుల్యమైన నటన కథలో నిజాయితీని ప్రతిబింబిస్తుంది. చలంగారు గోపాల్గా రామకృష్ణ స్నేహితుడైన గోపాల్ కథలో కీలక మలుపును తెస్తాడు. అతని నిర్దోషిత్వం, ప్రేమ మరియు నమ్మకం కథకు కొత్త దిశను చూపిస్తాయి. చలంగారి సహజమైన నటన ఈ పాత్రని మరింత సజీవం చేస్తుంది. పేకేటి శివరాం మేనేజర్గా పేకే పేకేటి శివరాం గారు సంస్థకు విధేయుడైన మేనేజర్ పాత్రలో కనిపించారు. కథలో కీలక సమయంలో రహస్యాలను వెలుగులోకి తెచ్చే వ్యక్తిగా ఆయన పాత్ర కథా నిర్మాణంలో బలమైన భాగమవుతుంది. డాక్టర్ శివరామకృష్ణయ్య గారు డాక్టర్గా సున్నిత హృదయుడైన వైద్యుడి పాత్రలో కనిపించిన ఆయన కథలో మానవత్వం మరియు సహానుభూతిని ప్రతిబింబించే ప్రతీక. అన్యాయానికి గురైన రామకృష్ణకు సహాయం చేసే వ్యక్తిగా ఆయన పాత్ర స్పర్శనీయంగా నిలుస్తుంది. జంధ్యాల గౌరీ శ్రీనాథ్ శాస్త్రి గారు జమీందారు నారాయణ బాబుగా సంపన్నతతో పాటు సద్గుణాలతో జీవించే జమీందారు పాత్రలో గౌరీనాథ శాస్త్రి గారి నటన స్థిరత్వం, శ్రద్ధను ప్రతిబింబిస్తుంది. ఆయన పాత్ర కథలో నైతిక దిశను సూచిస్తుంది. గుమ్మడి మిత్రులు రామదాస్ పాత్రలో ఎంఎస్ రాఘవన్ నిజాయితీతో, విశ్వాసంతో నడిచే వ్యక్తి. రామకృష్ణ జీవితంలో ఆత్మవిశ్వాసాన్ని నింపే పాత్ర. గిరిజ తారగా ఉత్సాహభరితమైన బహుముఖ వ్యక్తిత్వం కలిగిన మహిళా పాత్రలో గిరిజ గారు మెరిశారు.
తారా పాత్ర కథలో ప్రాణం నింపే హాస్య స్నేహభావం కలిపినటువంటి వ్యక్తి. ఈవి సరోజ గారు నర్తకిగా ఈ పాట చిత్రానికి గ్లామర్, ఉత్సాహం మరియు సంగీతభరితమైన శోభను తెచ్చింది. సరోజ గారి నట నాట్య కళా నైపుణ్యం ఆ కాలానికి చిరస్మరణీయంగా నిలిచింది. హేమలత గారు పార్వతిగా తల్లితనం, ఆప్యాయతను ప్రతిబింబించే పాత్ర. ఆమె సున్నితమైన హావభావాలు కథలో మానవీయతను పెంచుతాయి. సీత బంగారి. సీత గారు చిన్న పాత్రలో కనిపించినప్పటికీ కథలో హాస్య ఉత్సాహానికి దోహదం చేస్తారు. ఇవన్నీ కలిసి భలే రాముడు చిత్రాన్ని ఒక భావోద్వేగ రమ్యగాథగా, న్యాయం మరియు ప్రేమ కలయికగా నిలబెట్టాయి. ప్రతి నటుడు తన పాత్రకి ప్రాణం పోశాడు. అందుకే ఈ సినిమా ఈ రోజుకి మన మనసుల్లో నిలిచిపోయింది. భలే రాముడు కథా సారాంశం: జమీందార్ నారాయణరావు గారు తన ఇద్దరు కుమార్తెలు రూప, తార పట్ల అపారమైన ప్రేమ కలిగిన వాడు. ఈ ఇద్దరికి నృత్యం అంటే ప్రాణం. వారి ప్రతిభను ప్రోత్సహించేందుకు నారాయణరావు ఒక నాట్యశాల అంటే థియేటర్ నిర్మించి దేశంలోని ప్రసిద్ధ నృత్య గురువులను ఆహ్వానిస్తాడు. నారాయణరావు వద్ద మేనేజర్గా నాగభూషణం పనిచేస్తూ ఉంటాడు. అతనికి ఇద్దరు కుమారులు రామకృష్ణ, రాము, గోపాల్. ఒకరోజు ఆటలో భాగంగా రాము పొరపాటున రూపను మెట్లు దిగువకు తోచేస్తాడు. ఫలితంగా రూపాకు అంటే నడకపోతుంది. కోపేద్రోకుడైన నారాయణరావు రామును కొడతాడు. ఆ తోటి వేళ రాము నదిలో పడిపోతాడు. రాముడు చనిపోయాడు అనుకుని తన ఆస్తి థియేటర్ను తాత్కాలికంగా నాగభూషణం సంరక్షణలో ఉంచుతాడు. కానీ నాగభూషణం ఈ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుని ఆస్తిని తన సొంతంగా మార్చుకుంటాడు. రూప, తార అనాథలవుతారు. కొన్ని సంవత్సరాల తరువాత రూప కష్టపడి తారను పోషిస్తూ జీవిస్తుంది. ఈలోగా రాము మాత్రం జీవించి బయటపడి కృష్ణ అనే పేరుతో దొంగ వేషంలో తిరుగుతూ ఉంటాడు. తన గతాన్ని దాచుకున్న కృష్ణ రూపాను కలుస్తాడు. ఇద్దరి మధ్య ప్రేమ ములుస్తుంది. కానీ కృష్ణ తన అసలు వ్యక్తిత్వాన్ని దాచిపెడతాడు. కృష్ణ నాగభూషణం ఇంటి నుంచి ఒక హారం దొంగిలించి రూపాకు ఇస్తాడు. దానితో రూపపై దొంగతనం ఆరోపణలు వస్తాయి. చివరికి కృష్ణ తన అసలు రూపం రామని చెబుతాడు. రూప ఈ నిజం విని బాధపడుతూ అతన్ని దూరం చేసుకుంటుంది. ఇదిలా ఉండగా గోపాల్ మరియు తార ప్రేమలో పడతారు. కానీ నాగభూషణం వారికి వ్యతిరేకంగా నిలుస్తాడు, వారిని విడదీస్తాడు. తార నిరాశతో ఆత్మహత్యకు ప్రయత్నిస్తుంది.
కృష్ణ ఆమెను కాపాడి గోపాల్తో ఆమెను కలిసే బాధ్యత తీసుకుంటాడు. అదే సమయంలో రూపాకు మళ్ళీ నడవగలిగే శక్తి ఇవ్వాలనే సంకల్పం తీసుకుంటాడు. తన స్నేహితుడు అప్పన సహాయంతో చికిత్స కోసం కావలసిన డబ్బు సమకూర్చుకోవడానికి కృష్ణ నాగభూషణం ఇంటి నుంచి మళ్ళీ దొంగతనం చేస్తాడు. నాగభూషణం అతనిపై కేసు వేస్తాడు. కానీ రూప కృష్ణ చేసిన త్యాగాన్ని తెలుసుకుని అతనిపై ఉన్న అపార్థాన్ని తొలగిస్తుంది, క్షమిస్తుంది. కృష్ణ గోపాల్ తార వివాహాన్ని జరిపించాలని నిర్ణయిస్తాడు. నాగభూషణం దీనిని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు రూప తన నాట్య నైపుణ్యాన్ని చూపుతూ నాగభూషణం కేసు వెనక్కు తీసుకోవాలంటే నాట్యం చేస్తానని అంగీకరిస్తుంది. అదే సమయంలో జమీందార్ నారాయణరావు వేషం మార్చుకుని వేటాడేవాడి లెక్క వస్తాడు. అతడు కృష్ణకు సహాయం చేస్తాడు. చివరికి కృష్ణ చేతిపై ఉన్న టట్టుల ఆధారంగా అతడే రామకృష్ణ అని నారాయణరావు గుర్తిస్తాడు. నాగభూషణం తన తప్పును ఒప్పుకొని ఆస్తిని నారాయణరావుకు తిరిగి అప్పగిస్తాడు. నారాయణరావు ఆస్తిని రామకృష్ణకు అప్పగించి రూప కృష్ణ వివాహం జరిపిస్తాడు. చివరగా రామకృష్ణ అంటే కృష్ణ మరియు రూప వివాహంతో కథ ఆనందకరమైన ముగింపును చేరుతుంది. ఇది ఒక ప్రేమ, పశ్చాత్తాపం, త్యాగం, న్యాయం కలిసిన మానవీయ కథ. భలే రాముడిలో ప్రతి ఘట్టం కూడా ఒక భావోద్వేగంతో నిండినది. ఈ సినిమాలో అనేకమైన భావోద్వేగ ఘట్టాలు ఉన్నాయి. వాటిలో కొన్నింటిని మనం చూద్దామండి. ఒక మొదటి ఘట్టంగా రాము రూపాను మెట్లు దిగువకు తోసిన ఘటన. చిన్నప్పటి నుంచి అమాయకపు ఆట ఒక పెద్ద విషాదంగా మారుతుంది. రాముడు పొరపాటున రూపాను మెట్లు దిగువకు తోచేస్తాడు. దాంతో రూప కాలి నడక కోల్పోతుంది. ఇదే ప్రేమ కథలోని మొదటి కీలక మలుపుగా మనం చూస్తాం. రెండో సన్నివేశంలో నారాయణరావు ఆస్తిని నాగభూషణం సంరక్షణలో ఉంచటం. రాముడు చనిపోయాడని భావించిన జమీందార్ నారాయణరావు తన ఆస్తిని తాత్కాలికంగా నాగభూషణం సంరక్షణలో ఉంచుతాడు. కానీ నాగభూషణం దానిని సొంతం చేసుకోవటం కథను ప్రతినాయక దిశగా నడిపిస్తుంది. మరొక సన్నివేశంలో రాముడు జీవించి కృష్ణ అనే పేరుతో తిరిగి రావటం. అందరూ చనిపోయాడని భావించిన రాముడు కొన్ని సంవత్సరాల తర్వాత కృష్ణ అనే పేరుతో దొంగ వేషంలో తిరిగి వస్తాడు. ఇది కథలో కొంత ఉత్కంఠని తెస్తుంది. మరొక సన్నివేశంలో కృష్ణ రూప ప్రేమ ఆరంభం. తన అసలు వ్యక్తిత్వాన్ని దాచుకున్న కృష్ణ రూపపై ప్రేమలో పడతాడు. ఈ ప్రేమ కథకు భావోద్వేగ పునాది. కానీ దానిలో దాచిన రహస్యం తర్వాత పెద్ద విరోధానికి దారితీస్తుంది. మరొక సన్నివేశంలో హారం దొంగతనం ఘటన. కృష్ణ నాగభూషణం ఇంటి నుంచి హారం దొంగిలించి రూపకు ఇస్తాడు. దాంతో రూపపై దొంగతనం ఆరోపణలు వస్తాయి. ఇది వారి సంబంధంలో విరహానికి కారణమవుతుంది. గోపాల్ తార ప్రేమ, నాగభూషణం వ్యతిరేకత. నాగభూషణం కుమారుడు గోపాల్ తారను ప్రేమిస్తాడు. కానీ నాగభూషణం దీనిని వ్యతిరేకించి వారిని విడదీస్తాడు.
ఇది రామకృష్ణకు మళ్ళీ న్యాయం కోసం పోరాడే ప్రేరణ ఇస్తుంది. మరొక సన్నివేశంలో తార ఆత్మహత్యాయత్నం, కృష్ణ రక్షణ. ప్రేమ విఫలమై తార ఆత్మహత్యకు ప్రయత్నిస్తుంది. కృష్ణ ఆమెను కాపాడి గోపాల్తో కలపాలనే నిర్ణయం తీసుకుంటాడు. ఇక్కడి నుంచి కథలో కృష్ణ త్యాగం ప్రధానంగా మారుతుంది. మరొక సన్నివేశంలో కృష్ణ మళ్ళీ దొంగతనం చేయటం, కేసు నమోదు. రూపాకు మళ్ళీ నడక వచ్చే చికిత్స కోసం కృష్ణ డబ్బు సమకూర్చుకోవడానికి నాగభూషణం ఇంటి నుంచి మళ్ళీ దొంగతనం చేస్తాడు. దీంతో నాగభూషణం అతనిపై కేసు పెడతాడు. కథలో పెద్ద సస్పెన్షన్ వస్తుంది. మరొక సన్నివేశంలో నాట్యం ద్వారా రూప కృష్ణను కాపాడటం. కృష్ణ త్యాగాన్ని తెలుసుకున్న రూప నాగభూషణం కేసు వెనక్కి తీసుకోవాలని తన నాట్య ప్రదర్శన ద్వారా అతన్ని ప్రభావితం చేయాలని నిర్ణయిస్తుంది. ఈ ఘట్టం రూప తిరిగి జీవనోపాధి పొందిన చిహ్నంగా చూడవచ్చు. మరొక సన్నివేశంలో కృష్ణ చేతిపై ఉన్న టాటూ ద్వారా నిజం బయటపడటం. చివరగా నారాయణరావు కృష్ణ చేతిపై ఉన్న టాటూ చూసి అతడే తన కుమారుడు రామకృష్ణని గుర్తిస్తాడు. దాంతో అన్ని అపార్థాలు తొలగి నాగభూషణం క్షమాపణ చెప్పి ఆస్తి తిరిగి రాముకే వస్తుంది. రూపా కృష్ణ వివాహంతో కథ సంతోషకరంగా ముగుస్తుంది. ఈ సినిమాకు వచ్చిన అవార్డులు, వెనుక కథలు, చిత్రీకరణ విశేషాలు మరియు అరుదైన సంఘటనలు. తెలుగు క్లాసిక్ సినిమాల చరిత్రలో ఒక మాణిక్యంగా నిలిచిన ఈ చిత్రానికి సంబంధించిన అందమైన విశేషాలు ఇక్కడ ఉంటాయి. అవార్డులు మరియు గౌరవాలు. భలే రాముడు విడుదలైన కాలంలోనే ప్రేక్షక ఆదరణతో పాటుగా విమర్శల ప్రశంసలు అందుకున్న చిత్రం. ఈ చిత్రంలో పంతొమ్మిది వందల యాభై ఆరులో విడుదలై ఆ ఏడాది అత్యంత విజయవంతమైన కుటుంబ వినోద చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి నటనలకు విస్తృత ప్రశంసలు లభించాయి. సాలూరు రాజేశ్వరరావు గారి సంగీతం ఆ కాలంలోని సంవత్సరపు మ్యూజిక్ హైలైట్గా పరిగణించింది. ఈ చిత్రం తమిళంలో కూడా ప్రేమ పాశం పేరుతో రీమేక్ చేయబడింది. అది కూడా ఘన విజయం సాధించింది. బ్యాక్గ్రౌండ్ స్టోరీస్, మరి వెనుక ఉన్నటువంటి కథలు. దర్శకుడు వేదాంతం రాఘవయ్య గారు ఈ కథను ఎంపిక చేసుకోవడానికి కారణం తప్పు చేసిన మనిషికి కూడా పశ్చాత్తాపంతో సరిదిద్దుకోవచ్చు అనే మానవతా సూత్రం చూపించాలనే ఉద్దేశం. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు రామకృష్ణుడు, కృష్ణుడు ద్విపాత్రాభినయం వంటి పాత్రను అత్యంత సున్నితంగా పోషించడానికి చాలా శ్రద్ధ పెట్టారు. సావిత్రి గారు ఆ కాలంలో వికరా వికలాంగుల రాలి పాత్రలో నటించడం పెద్ద సవాలు. ఆమె పాత్రలోని భావోద్వేగం ప్రతి సన్నివేశంలోనూ ప్రేక్షకుల కంట నీరు తెప్పించింది. నవ్యమైన ఆడపిల్లను పాట చిత్రీకరణ సమయంలో సావిత్రి గారి డ్యాన్స్ సన్నివేశాలు ఒక షాట్లోనే తీసినట్లుగా చెబుతారు. ఇది ఆ కాలంలో అరుదైన విశేషం. చిత్రీకరణ విశేషాలు. ఈ సినిమా ఎక్కువ భాగం నరసు స్టూడియోలో చిత్రీకరించబడింది. పాత మద్రాసులోని బంగ్లా సెట్లను ప్రత్యేకంగా రూపొందించారు. వాటి శిల్పకళా నైపుణ్యం ఆ కాలంలో అత్యంత విశిష్టంగా పరిగణించబడింది. రేలంగి వెంకటరామయ్య గారి పాత్ర చిత్రంలోని హాస్యరసానికి బ్యాక్ బోన్గా నిలిచింది. ఆయన ఇంప్రొవైజేషన్ వల్ల అనేక సన్నివేశాలు సజీవంగా నిలిచాయి. గుమ్మడి గారు పోషించిన ఇన్స్పెక్టర్ పాత్రను మొదట చిన్నదిగా ఉండగా రాఘవయ్య గారు షూటింగ్ సమయంలో దాన్ని విస్తరించారు. కారణం ఆయన సహజమైన గంభీరత సినిమాకి బలంగా అనిపించిందట. సంగీత దర్శకులు రా సాలూరు రాజేశ్వరరావు గారు చిత్రానికి మొత్తం ఆరు పాటలు స్వరపరిచారు. ప్రతి పాట కథలోని భావోద్వేగాన్ని సరిపోయేలా సమకూర్చారు. అరుదైన సంఘటనలు. షూటింగ్ సమయంలో సావిత్రి గారికి తాత్కాలిక గాయం ఒకటి కలగటంతో ఒక సన్నివేశం రెండు రోజుల పాటు వాయిదా పడింది. అయితే ఆమె గాయం నయం కాకముందే సన్నివేశాన్ని పూర్తి చేసింది. దర్శకుడు దీనిని ఆమె నిబద్ధతకు నిదర్శనంగా వారు పేర్కోవటం జరిగింది. అక్కినేని నాగేశ్వరరావు గారు రామకృష్ణుడి పశ్చాత్తాప దృశ్యాలు షూట్ చేస్తున్నప్పుడు నిజంగానే భావోద్వేగంతో కన్నీరు పెట్టుకున్నారని సహనటులు చెబుతూ ఉంటారు. ఈ సినిమా విడుదలైన తర్వాత అనేక ప్రదేశాల్లో సంగీతం మరియు కథ కారణంగా రెండవసారి చూసిన ప్రేక్షకులు ఎక్కువగా ఉన్నారు. ఇది ఆ కాలంలో అరుదైన ఘటన. భలే రాముడు హిందీ చిత్రమైన కిస్మత్ పంతొమ్మిది వందల నలభై మూడు ఆధారంగా రూపొందించబడిన తెలుగు సంస్కృతి భావోద్వేగాలతో పూర్తిగా స్థానికీకరణ చేయబడిన వెర్షన్గా ఇది నిలిచింది. ఎడిటింగ్ నోట్స్. భలే రాముడు పంతొమ్మిది వందల యాభై ఆరు ఈ సినిమా ఇది మానవతా విలువలు, పశ్చాత్తాపం, క్షమ, ప్రేమ అన్న నాలుగు మహత్తర భావాల విజయగాథ. రామకృష్ణుడు చేసిన తప్పు తన నిజమైన మనసుతో తిరిగి సరిదిద్దుకోవటం, ఇది మనిషి మార్పుకు, అతని అంతరాత్మ శుద్ధికి ప్రతీక. సావిత్రి గారు పోషించిన రూప పాత్ర ప్రేమతో, దయతో, సహనంతో క్షమించే శక్తిని చూపుతుంది. ఇది మనకు నేర్పే సందేశం. తప్పులు చేయడం మానవ స్వభావం, కానీ వాటిని అంగీకరించి సరిచేయడం నిజమైన మానవత్వం. చిత్రంలో చివర్లో జరిగిన క్షమాభిక్ష, పునర్నిర్మలనం, ప్రేమ విజయం ఇది తెలుగు సినిమా చరిత్రలో ఒక మృదులమైన ముగింపులా నిలిచింది. సాలూరు రాజేశ్వరరావు గారి సంగీతం చివరి సన్నివేశాలకు జీవం పోసింది. వేదాంతం రాఘవయ్య గారి దర్శకత్వం దాన్ని దానికి ఆత్మను ఇచ్చింది. అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారి నటన దానికి హృదయాన్ని ఇచ్చింది. ఈ చిత్రాన్ని చూస్తే మనసు చెబుతుంది, పశ్చాత్తాపం ఉన్న చోటే ప్రేమ ఉంటుంది, ప్రేమ ఉన్న చోట సద్గుణం నిలుస్తుంది.
ముగింపులో భలే రాముడు మనకు చెబుతుంది, ఎంతటి చీకటి తప్పు చేసినా మనసులో వెలుగు ఉంటే జీవితం తిరిగి ప్రకాశిస్తుంది. ఇది ఒక కథ కాదు, జీవితానికి పాఠం. మానవత్వం జయించే శాశ్వత క్లాసిక్. మంచితనం, క్షమ, ప్రేమ, మార్పు ఇవే భలే రాముడు ఆత్మ. మానవత్వానికి ముద్ర వేసిన మధుర గాథ ఈ భలే రాముడు సినిమా. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు భలే రాముడు అనే సినిమా కథని మీరందరూ ఎంతో శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చే చేసుకోవాల్సినటువంటి వారు చేసుకోవాల్సిందిగా, మా ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళడంలో మరి సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మరి పేరు పేరున వినయంగా కోరుకుంటూ thank you friends.